illuillalupillaluserial ఈరోజు ఎపిసోడ్లో శ్రీవల్లి ఎంఏ సర్టిఫికేట్స్ భాగ్యం ఇడ్లీలు తేవడంతో ఈ సర్టిఫికెట్స్తో అక్కకి స్కూల్లో జాబ్ అడగండి మావయ్య, మీరు అడిగితే ప్రిన్సిపల్ కాదనరు అని అంటుంది ప్రేమ. దాంతో రామరాజు ప్రిన్సిపల్కి ఫోన్ చేయబోతాడు. ఇంతలో వల్లి చచ్చాన్రా దేవుడా, ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ గట్టిగా తుమ్ముతుంది. ముహూర్తం బాలేదు మావయ్య గారండి, ఇప్పుడు వద్దు అని అంటుంది. అవునండి అన్నయ్య గారండి, తుమ్ము చాలా ప్రమాదకరమండి, ముహూర్తం బాలేనప్పుడు ఉద్యోగం కోసం ప్రయత్నించకూడదు అని అంటుంది భాగ్యం. ఈ టైంలో ముహూర్తం అద్భుతంగా ఉంది, ఈ టైంలో జాబ్ గురించి మాట్లాడితే వల్లి అక్కకి తిరుగుండదు, మీరు ఫోన్ చేయండి మావయ్య గారండి అని అంటూ ఉంటారు నర్మదా ప్రేమాలు. మీరు చెప్పింది కరెక్టే, నువ్వేం మాట్లాడకమ్మా అంటూ ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తాడు రామరాజు. మా కోడలు ఎంఏ ఇంగ్లీష్ చదివింది, మీ స్కూల్లో ఏదైనా ఉద్యోగం ఉంటే ఇస్తారని ఫోన్ చేశాను అని అంటాడు రామరాజు. అయ్యో ఎంత మాట ఎంత మాట, మీరు అడగడము మేం కాదనడమా, పంపేయండి, రేపే ఇంటర్వ్యూకు రమ్మనండి అంటాడు ప్రిన్సిపల్. ఆ మాట విని శ్రీవల్లి టక్కీమని కింద పడిపోతుంది. ఏంటమ్మా అలా పడిపోబోయావు అని రామరాజు అంటే, ఆనందం ఆనందం, ఉద్యోగం వచ్చింది కదా అన్నయ్య గారు, తట్టుకోలేక ఆనందంలో కళ్ళు తిరిగాయి అని కవర్ చేస్తుంది భాగ్యం. ఇక నర్మదా ప్రేమలు కంగ్రాట్స్ అక్క అంటూ శ్రీవల్లిని పట్టుకున్న గిర్రును తిప్పేసి, ఏమే బల్లి, నీ సర్టిఫికేట్స్ డూప్లికేట్ అని బయటపడతామని అనుకున్నావు కదా, ఈ షాక్ నువ్వు అస్సలు ఊహించలేదు కదా, మాకు కావాల్సింది నీ చదువు గురించి బయటపెట్టడం కాదు, పని పాట లేని నిన్ను జాబ్కి పంపించడం అని చెవిలో గుసగుసలాడతారు. ఎందుకమ్మా చిన్నపిల్లని చూడకుండా అమాయకురాలను చేసి ఇట్టా ఆడుకుంటున్నారు అని అంటుంది శ్రీవల్లి. ఆడుకోవడం కాదమ్మా, ఆటాడిస్తాం. నువ్వు మాపై ఎన్ని కుట్రలు చేసావు, మరి వడ్డీతో సహా ఇవ్వాలి కదా అక్కాయ్ అని అంటుంది ప్రేమ. పిచ్చికిపై బ్రహ్మాస్త్రాలు వద్దు, నన్ను వదిలేయండి చెలాయిస్ అని అంటుంది శ్రీవల్లి. నిన్ను ఇంత ఈజీగా ఎలా వదిలేస్తాం, ముందు ఉంది ముసళ్ళు పండగ, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేయలేదని మావయ్యకి చెప్పలేవు, అలాగని పిల్లలకు ఇంగ్లీష్ పాఠాలు చెప్పలేవు. నీకు ఇకపై ఉంది నుయ్యి, ఇక నీకు ఇకపై ముందు నుయ్యి వెనక గొయ్యి తవ్వాలనే మా అసలు ప్లాన్ అక్కాయ్, ఆల్ the best అంటూ శ్రీవల్లిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటారు నర్మదా ప్రేమాలు వీళ్ళు. ఇక తరువాత వేదవతి కూడా నా పెద్ద కోడలు పట్టువదలని విక్రమార్కురాలు, అలా అన్నదో లేదో ఇలా జాబ్లో జాయిన్ అయిపోతున్నావు, కంగ్రాట్స్ అని అంటుంది వేదవతి. ఇక రామరాజు కూడా కంగ్రాట్స్ చెప్తాడు. దాంతో భాగ్యం ఇడ్లీలు కూడా కంగ్రాట్స్ చెప్తారు. అప్పుడు శ్రీవల్లి మొహం మాడిపోతూ ఉంటుంది. ఆవిడగారండి సీన్ తేడా కొట్టేస్తుంది, బేగా లగెత్తేద్దాం పదా బాబు అని అంటూ ఉంటారు. ఎక్కడికి పోతున్నారు, మీతో చాలా గట్టి డిస్కషన్ ఉంది అని పట్టుకోబోతుంది శ్రీవల్లి. దొరికితే చంపేసేలా ఉంది అంటూ వాళ్ళు అక్కడి నుంచి జంప్ అయిపోతారు. శ్రీవల్లి మాత్రం వాళ్ళని ఉరికించి ఉరికించి కొడుతుంది. అందరూ నా బతుకుతో ఆడుకుంటున్నారు కదే, చిచ్చి నా బతుకు తగలయ్యా అని తనకు తాను తిట్టుకుంటూ ఉంటుంది. ఇక సాగర్ ఎగ్జామ్ రాసి ఉద్యోగం తెచ్చుకోవడంలో విఫలం కావడంతో అడ్డదారిలో ఉద్యోగం కొనాలని చూస్తాడు. నర్మదా తండ్రి ప్రసాదరావు 15 లక్షలు పెట్టుబడి పెడితే అడ్డదారిలో ఉద్యోగం వస్తుందని చెప్పడంతో అటుగా ప్రయత్నాలు మొదలు పెడతాడు సాగర్. ఏదొకటి చేసి 15 లక్షలు సమకూర్చాలి, జాబ్ని కొనేయాలి అని రెడీ అయ్యి బయటికి వెళ్తుంటాడు. ఇంతలో రామరాజు అడ్డు తగిలి, ఒరే ఎక్కడికి రా అని అడుగుతాడు. అబ్బా బయటికి అని అంటాడు సాగర్. రైస్ మిల్లుకి వెళ్లకుండా బయటికి వెళ్ళడం ఏంట్రా అని అడుగుతాడు. బయటికి అంటే మిల్లికే నాన్నా అని అంటాడు సాగర్. మిల్లికి వెళ్తున్నావా? మరి ఏదో ఉద్యోగానికి వెళ్తున్నట్టుగా ఆ బట్టలేంట్రా, ఈ ఇన్షర్ట్ ఏంట్రా, రైస్ మిల్లుకి ఎలా వెళ్ళాలో ఏం బట్టలు వేసుకోవాలో తెలియదురా నీకు అని తిడుతూ ఉంటాడు రామరాజు. ఇంతలో అక్కడికి వేదవతి వస్తుంది. ఏంటండి మీరు, నా కొడుకు ఈ బట్టల్లో దొరబాబులా ఉన్నాడు, వాడు ఇష్టంగా ఈ బట్టలు వేసుకుని వెళ్తున్నాడు, వెళ్ళనివ్వచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఏంటి వెళ్ళనిచ్చేది, వాడేమైనా ఏసీలో కూర్చుని పనిచేస్తున్నాడా ఇస్త్రీ బట్టలు వేసుకోవడానికి? రైస్ మిల్ అంటే బస్తాలు కూడా మోయాల్సి ఉంటుంది అప్పుడప్పుడు. బస్తాలు మోసేటప్పుడు బట్టలు పాడైపోతాయి కదా. మనం చేస్తున్న పని ఏంటి, ఆ బట్టలేంటి, ఆ మాత్రం తెలియదా? వీడికి ఈ మధ్య రైస్ మిల్లు మానేసి సోకులు సరదాలు ఎక్కువైపోయాయి. రోజు రోజుకి ఏ పని చేయడం చేతగాని సన్నాసిలా తయారవుతున్నాడు వీడు అని నోటికి వచ్చినట్లుగా తిడుతూ ఉంటాడు రామరాజు. ఆ మాటలకు సాగర్ రామరాజు కూర్చున్న కుర్చీ మడతపెట్టి తన మొహాన్ని కొట్టేయాలన్నంత కోపం వస్తుంది. కానీ మౌనంగా అలా ఉండిపోయి చూస్తూ ఉంటాడు ఏమీ మాట్లాడకుండా. ఆ మాటల్ని నర్మదా విని బాధపడుతుంది. పెళ్ళైన కొడుకును పట్టుకుని భార్య తల్లి ముందు ఇలాంటి పనికిమాలిన మాటలేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, ఎదగాల్సింది వయసులో కాదు, మనం చేసే వృత్తిలో. ఏంట్రా ఇంకా అలా నిలబడి ఉన్నావు, వెళ్ళి బట్టలు మార్చుకునిరా, చేతకాని వెదవ, ఒక్క పని కూడా సరిగ్గా చేయడు అని నోటికి వచ్చినట్లుగా బేలుతాడు రామరాజు. దాంతో సాగర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. లోలోపల ఛీ నాదినా ఒక బతికేనా అని కుములు కుములు ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇన్షర్ట్ తీసేసి బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్తుంటాడు. అక్కడ నర్మదాని చూసేసరికి సాగర్ బాధ మరింత రెట్టింపు అవుతుంది. తల తీసేసినట్టుగా అయిపోతుంది సాగర్కి. అయినా ఇక నర్మద సాగర్ని చూసి మరింత బాధపడుతూ ఉంటుంది. ఎందుకండి వాడంత తప్పు ఏం చేశాడు అంటూ నసుకుతూ వెళ్తుంది వేదవతి. ఇక ఏంటత్తయ్య ఇది, ఎప్పుడు మీ ఆయన మా ఆయన్ని ఏదొకటి అంటూ ఉంటారు, మీరు మాట్లాడరేంటి? మా ఆయన పైన ఎందుకలా నోరేసుకుని పడిపోతున్నారు మీ ఆయన, కాస్త భయం చెప్పండి అని అంటూ ఉంటుంది నర్మద. హా, నేను మిమ్మల్నే లైన్లో పెట్టలేకపోతున్నాను, ఆయన్నేం పెడతాను అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక సాగర్ బట్టలు మార్చుకుని వెళ్తుంటే ఒరే ఆగరా అని అంటాడు రామరాజు. మళ్ళీ ఏంటి నానా అని అరుస్తాడు సాగర్. ఏంట్రా నోరు లెగుస్తుంది, ఏమైనా అంటే చాలు రోషం తన్నుకొస్తుంది, రా ఇటు అని సాగర్ని రెచ్చగొట్టేస్తాడు రామరాజు. రారా ఇటు అని అంటాడు రామరాజు. చచ్చినట్లు వెళ్తాడు సాగర్. ఆ కిరాణా కొట్టు వెంకట్రావుకి 2 లక్షలు ఇవ్వాలి, ఇదిగో ఇవి ఇచ్చేసిరా, నీకు అసలు ఈ మధ్య పనికిమాలిన వేషాలు ఎక్కువైపోయాయి, ఆలస్యం చేయకుండా వెళ్ళి ఈ డబ్బులు ఇచ్చేయి పో, చూసింది చాలు కాని అని సాగర్ని తిడుతూ ఉంటాడు రామరాజు.
ఇక ఆ తరువాత చిచి నా జీవితం అని సాగర్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఒరే నడిపోడా, మీ నాన్న కోపం కూడా ప్రేమేరా, అర్థం చేసుకోరా అని సాగర్ని చెప్తూ ఉంటుంది వేదవతి. ఇక అనాల్సిన మాటలన్నీ మీరు అనేసి నేను చెప్పాలా అని అంటుంది. ఇక తరువాత సాగర్ దగ్గరికి, హలో సాగర్, ఎక్కువ ఫీల్ అవ్వకు, రోజు జరిగేది ఇదే కదా, మనం చేయగలిగింది ఏమీ లేదు, పద పద ప్రశాంతంగా రైస్ మిల్లుకి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోతుంది నర్మద. ఇదంతా చూసిన శ్రీవల్లి, నన్ను ఉద్యోగానికి పంపించాలని నాతో ఆడుకుంటావా, చెప్తా నీ పని, ఇప్పుడు నాకు టైం వచ్చింది, నీకు నీ మొగుడికి మధ్య ఎలాంటి మంట పెడతానో చూడవే చూడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక సాగర్ కోపంతో రగిలిపోతూ ఉంటే శ్రీవల్లి వచ్చి, ఏంటండి మరిది గారు మీరు చేసేది, రైస్ మిల్లులో మూటలు మోసే పని అని మీ నాన్నగారు అన్న మాటలకి బాధపడుతున్నారా? ఏం చేస్తాం, రైస్ మిల్లులో మూటలు మోస్తున్నామని మీ మావయ్య గారు అంటేనే తట్టుకోలేకపోయావు, అట్లాంటిది అవే మాటలు కన్నతండ్రి అంటే ఎలా తట్టుకుంటావులే? వీళ్ళ మాటలకి నువ్వు ఇలా కుమిలిపోతుంటే ఇక నర్మదా మనసులో ఉన్న బాధ తెలిస్తే ఇంకెంత బాధపడిపోతావో అని చిచ్చు వెలిగిస్తుంది శ్రీవల్లి. ఆ మాటలతో వెళ్ళేవాడు కాస్త వెనక్కి వచ్చి, నర్మదా మనసులో బాధ ఏంటి వదినా అని అడుగుతాడు. వద్దులే బాబు, చెప్తే బాధపడతావు, ఇది అంత చిన్న విషయం కాదు కదా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. పర్లేదు వదినా, చెప్పండి ఏమైంది అని అడుగుతాడు సాగర్. నాకు అటు మాటలు ఇటు, ఇటు మాటలు అటు చెప్పడం ఇష్టం ఉండదు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే విషయాలు చచ్చినా చెప్పను, కానీ నీ బాధ చూసి చెప్పాల్సి వస్తుంది. తన భర్త రైస్ మిల్లో మూటలు మూసే ఉద్యోగం చేస్తున్నాడని ఫీల్ అయిపోతుంది నర్మదా. నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా, మా ఆయన మూటలు మోస్తున్నాడని నా దగ్గర చెప్పుకుని చాలా బాధపడింది అంటూ చిచ్చు పెట్టేస్తుంది శ్రీవల్లి. మరి సాగర్ ఏం చేస్తాడో రేపటి ఎపిసోడ్లో చూడాల్సి ఉంది. Thanks for watching.